నొక్కి రాష్ట్ర ప్రజలందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నప్పుడు తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చుతో ఎంతో గొప్పగా ప్రతిష్టాత్మకంగా కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టును, ప్రపంచంలోనే రికార్డు సృష్టించిన కాళేశ్వరం ప్రాజెక్టును ఒక కుంభకోణంగా చూపించి తప్పుడు ఆధారాలతో మరి ప్రజలందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నప్పుడు రాత్రి రెండు గంటలకు ఎనభై మూడు క్రిమినల్ కేసులున్న ఒక ముఖ్యమంత్రి, దేశంలోనే ఏ ముఖ్యమంత్రి మీద లేనన్ని క్రిమినల్ కేసులున్న వ్యక్తి పట్టపగలే కెమెరా పట్టపగలే మరి కెమెరాకు లంచం ఇస్తూ పట్టుబడ్డ వ్యక్తి రాత్రి రెండు గంటలకు ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టును ఒక నేరంగా చిత్రీకరించి సిబిఐకి సిబిఐకి మరి ఇవ్వడం జరిగింది. దీన్ని భారత రాష్ట్ర సమితి పూర్తిగా ఖండిస్తున్నది. ఈరోజు తెలంగాణ ప్రజలకు కొన్ని వాస్తవాలు, కనిపించని కుట్రలు వాళ్ళకు చెప్పాల్సిన బాధ్యత భారత రాష్ట్ర సమితి మీద ఉందని చెప్పేసి మేమందరం కూడా భావిస్తున్నాం. ఇది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. దీన్ని ఒక బనకచర్లను చూసినట్టుగానో, లేకపోతే ఒక ఎన్డిఎస్ఏ రిపోర్ట్నో, లేకపోతే ఒక పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్నో విడివిడిగా చూస్తే ఈ కుట్ర అంత ఈజీగా అర్థం కాదు. ఇది చాలా లోతైన దీర్ఘకాలిక నష్టాన్ని, తెలంగాణ భూములన్నీ మళ్ళా ఎడారుగా మార్చే కుట్రను, తెలంగాణ సంపదనంతా కూడా తెలంగాణ ప్రజలకు తెలియకుండానే ఆంధ్ర ప్రాంతానికి మళ్ళీ వంద సంవత్సరాల పాటు తరలించే కుట్రలో భాగంగానే తెలంగాణ ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి. ఏ విధంగా జరిగిందనేది నేను వివరిస్తాను. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద రేవంత్ రెడ్డి, బండి సంజయ్, గంగాపురం కిషన్ రెడ్డి, ఆనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, వీళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో విషం చిమ్మిండ్రు. తొంభై నాలుగు వేల కోట్ల విలువైన ప్రాజెక్ట్ అయితే దీన్ని లక్ష కోట్ల కుంభకోణంగా చిత్రీకరించి అవసరం అనుకుంటే దాన్ని ఖతం చేయాలని చెప్పేసి ఆనాడు పబ్లిక్గా వీళ్ళు మీటింగులు పెట్టిండ్రు.
పబ్లిక్గా చెప్పిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్న సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్టు వద్దు అని చెప్పి దాన్ని వ్యతిరేకించిన వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్ ఇరవై ఒకటి నాడు కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజీలో బ్లాక్ నెంబర్ ఏడులో సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పెద్ద పేలుళ్ళ శబ్దం వినిపించింది. దీని వెనక ఎవరో అగంతకులు ఉన్నారు అని ఆనాడు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రవికాంత్ గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఇది నేను ఇదే వేదికగా ఇంతకు ముందు కూడా నేను చెప్పిన. ఐదు వందల సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత వరదను తట్టుకున్న ఈ గొప్ప బ్యారేజీలు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాడు సాయంత్రం ఆరున్నర గంటలకు కేవలం రెండు ఇరవై ఐదు వేల క్యూసెక్ల ప్రవాహం ఉన్నప్పుడు ఒక్కటే పిల్లరు, బహుశా పదిహేను కోట్లు పదహారు కోట్ల విలువ చేసే ఒక్క పిల్లరు పేలుళ్ళ పేలులు చేస్తూ కుంగిపోయింది. దాని తర్వాత అక్టోబర్ ఇరవై రెండు నాడు మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఇదే రవికాంత్ అనే ఇంజనీరు ఒక కంప్లైంట్ ఇస్తాడు. అది జరిగిన వెంటనే గంగాపురం కిషన్ రెడ్డి సెంట్రల్ వాటర్ కమిషన్కు ఒక లెటర్ రాస్తాడు. ఇది ఘోర విపత్తు, స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు జరగలేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, తొంభై నాలుగు వేల కోట్ల విలువైన ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు, అందులో పదిహేను కోట్లు విలువ చేసే ఒక్క పిల్లరు అనుమానాస్పద రీతిలో కుంగిపోతే దాన్ని జాతీయ విపత్తుగా చిత్రీకరించి కిషన్ రెడ్డి గారు సెంట్రల్ వాటర్ కమిషన్కు, కేంద్ర జలవనరుల శాఖ మంత్రికి ఒక లెటర్ రాస్తారు. అది జరిగిన వెంటనే ఆగమేఘాల మీద నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చి వెంట వెంటనే ఒక రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్టు ఇచ్చిన రిపోర్ట్లో ఎక్కడ కూడా ఈ పేలుళ్ళ గురించి కానీ, ఈ ఒక్కటే పిల్లరు పదిహేను కోట్ల రూపాయల విలువైన పిల్లలు కుంగిపోవడం కానీ, దాని గురించి, ఆ అగంతకుల గురించి కానీ, పోలీస్ కేసు గురించి కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ రిపోర్ట్ మాట్లాడదు. ఎంతసేపు పైపింగ్ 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 అంటే రాఫ్ట్ కింద నుంచి ఇసుక కరిగింది. ఐదు వందల సంవత్సరాల్లో ఎప్పుడూ రానంత వరద ప్రవాహాన్ని ఈ మూడు బ్యారేజీలు తట్టుకున్న అన్న విషయాన్ని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎక్కడ కూడా ప్రస్తావించదు. దాని తర్వాత రాష్ట్రంలో అధికారం బదలాయింపబడుతుంది. పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు, అంటే మార్చి పద్నాలుగు నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పీసీ ఘోష్ కమిషన్ను ఆర్డర్ చేస్తుంది. ఈ పీసీ ఘోష్ కమిషన్ దయచేసి ప్రజలందరూ కూడా గుర్తించాలి. ఈ పీసీ ఘోష్ కమిషన్కు ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటయ్యా అంటే, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఏమైనా నెగ్లిజెన్స్ జరిగిందా, డిజైన్ లోపాలు ఏమైనా ఉన్నాయా, డిజైన్లు చేయడంలో నెగ్లిజెన్స్ జరిగిందా, అదేవిధంగా ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్లో ఏమైనా నెగ్లిజెన్స్ జరిగిందా, ఏమైనా అవకతవకలు ఉన్నాయా, దీని వెనక ఈ అవకతవకలకు ఏ ప్రభుత్వ అధికారి కారణం, ఏమైనా పబ్లిక్ అఫీషియల్స్ కారణమా అని చెప్పి మూడు నాలుగు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇచ్చి ఆ జీవో అప్పుడున్న ఇరిగేషన్ సెక్రటరీ ద్వారా రిలీజ్ చేసిండ్రు. పదహారు పదిహేడు నెలల తర్వాత జస్టిస్ పీసీ ఘోష్ గారు ఆయన ఇంజనీర్స్ను రకరకాల వ్యక్తుల దగ్గర నుంచి అఫిడవిట్స్, ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారిని, ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని వాళ్ళందరినీ కూడా విచారించి ఆయన ఒక రిపోర్టు ఆరు వందల నలభై పేజీల రిపోర్ట్ ఏదో ఇచ్చిండ్రు. ఆ రిపోర్టు ఇచ్చిన ఇవ్వకముందే, అసెంబ్లీలో పెట్టకముందే ఒక అరవై పేజీల సినాప్సిస్ మీడియాకు లీక్ అయిపోతుంది. అంటే ఆ రిపోర్ట్లో ఏముందనేది మీడియాకు ముందరనే తెలుస్తుంది. మీరు ఒకసారి తెలంగాణ ప్రజలు గమనించాలి ఇవన్నీ కూడా. అదేవిధంగా ఎన్డిఎస్ఏ మళ్ళీ ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇస్తుంది. దాని తర్వాత ఒక ఆరు నెలల తర్వాత పీసీ ఘోష్ కమిషన్ ఇదా జరుగుతుండగానే మరోవైపు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల పోలవరం లింక్ గురించి మాట్లాడతాడు. కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకురావడానికి నేను ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకున్నా, మాకు ఎనభై వేల కోట్ల రూపాయలు వస్తాయని ఆయన అంటాడు. అంటే రెండు వేల ఇరవై మూడులోనేమో ఇది దీని మీద ప్రాజెక్ట్ మీద విషం చెప్పడం, రెండు వేల ఇరవై మూడు ఇరవై ఒకటి నాడు ప్రాజెక్టులో ఒక పిల్లర్లో నిలువున పేలుడు కావడం, దాని తర్వాత పోలీస్ కేసు రిజిస్టర్ కావడం, దాన్ని ఎవరు పట్టించుకోకుండా ఉండడం, రెండు వేల ఇరవై నాలుగులో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పీసీ ఘోష్ కమిషన్ రావడం, పీసీ ఘోష్ కమిషన్లో యాభై అరవై మంది ఇంజనీర్లను, కొంతమంది సివిలియన్స్ను, రిటైర్డ్ ఇంజనీర్లు అఫిడవిట్లు తీసుకోవడం, వాళ్ళని విచారించడం, వాటికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కూడా వీళ్ళే ఇవ్వడం, పీసీ ఘోష్ కమిషన్ కొన్ని ఇర్రెగ్యులారిటీస్ జరిగి ఆరు ఆరు కోట్ల రూపాయలు రికవర్ చేయాలని వాళ్ళు చెప్పడం, ఇదంతా చూస్తుంటే మీరు P C Ghosh commission terms of reference చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మీరు ఏమైనా అడగండి, ఆ పిల్లర్ నెంబర్ ఇరవై గురించి మాత్రం అడగకండి అని రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు. I have the entire P C Ghosh commission report with me.
దానికన్నా ముందే ఇంజనీర్ల మీద ఒత్తిడి తీసుకురావడం కోసం వాళ్ళందరూ ప్రభుత్వం ఏం చెప్పాలని చెప్తున్నదో అదే పీసీ ఘోష్ కమిషన్ ముందర చెప్పడం కోసం ఇంజనీర్ల మీద, చీఫ్ ఇంజనీర్ల మీద ఏసీబీ కేసులు పెట్టడం. ఆ ఏసీబీ కేసులు ట్రాప్ కేసులు కాదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ముగ్గురు మీద పెట్టిండ్రు. ఎవరయ్యా ముగ్గురు? ఒకటి భూక్యా హరిరామ్. భూక్యా హరిరాము ఈఎన్సి, ఈ మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు ఈ ప్రాజెక్టులకు సంబంధించిన ఈఎన్సీ ఆయన. ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జాయిన్ అయ్యిండు, రెండు వేల ఇరవై ఐదులో అరెస్ట్ చేసింది అతను. అదేవిధంగా నూనె శ్రీధర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, దాదాపుగా ఈయనకు పంతొమ్మిది వందల తొంభై రెండులో జాయిన్ అయ్యిండు, రెండు వేల ఇరవై ఐదులో కేసు పెట్టిండు ఆయన మీద. చీటి మురళీధర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జాయిన్ అయ్యిండు ఆయన సర్వీస్లో, రెండు వేల ఇరవై నాలుగులో ఈయన మీద కేసు పెట్టిండ్రు. అంటే యావరేజ్గా వీళ్ళందరికీ ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉన్నది. వీళ్ళు ముగ్గురు కూడా ఈఎన్సీలుగా పనిచేసిండ్రు. ఇక హాస్యాస్పదమైన విషయం ఏంటంటే భూక్యా హరిరామ్ మీదనేమో ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్షల నలభై మూడు వేల రూపాయల అక్రమ ఆస్తులు అన్నారు. ఆదాయానికి మించి ఆస్తులు, ఆదాయానికి మించి ఆస్తులు, అక్రమ ఆస్తులు కాదు, ఆదాయానికి మించి ఆస్తులు. నూనె శ్రీధర్ మీద ఏడు కోట్ల అరవై ఆరు లక్షల ఆదాయానికి మించిన ఆస్తులు. చీటి మురళీధర్ మీద తొమ్మిది కోట్ల రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయల ఆదాయానికి మించిన ఆస్తులు. వీళ్ళ సర్వీస్ ఎంత? ముప్పై సంవత్సరాలు ఉన్నది. వీళ్ళ ఆదాయం ఫర్ ఎగ్జాంపుల్ ఈయనకు ఎక్సెస్ ఎంత చూపించిండ్రు భూక్యా హరిరామ్కు? మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు మాత్రమే ఎక్సెస్ ఆదాయం అని చూపించిండ్రు. నూనె శ్రీధర్కు రెండు కోట్ల అరవై ఏడు లక్షలు చూపించిండ్రు. చీటి మురళీధర్కు ఆయనకు అది చూపించలేదు, ఆయనకు డైరెక్ట్ తొమ్మిది కోట్ల రెండు లక్షలు అని చెప్పేసి ఓవరాల్గా చెప్పిండ్రు. వీళ్ళ సర్వీస్ ముప్పై సంవత్సరాలు. నిజంగా వీళ్ళు రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఒక పది గుంటల భూమి కొనుక్కున్నా అది ఇరవై కోట్లు అవుతుంది ఇవాళ. చీటి మురళీధర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పది గుంటల భూమి కొనుక్కున్నా ఇవాళ అది వంద కోట్లు అవుతుంది. అంటే వీళ్ళందరినీ కూడా బలవంతంగా, మరి నిజంగా ట్రాప్ కేసులో దొరుకుంటే నేను ఈ మాట అనుండేవాడిని కాదు. ఒక పోలీస్ ఆఫీసర్ నాకు కూడా తెలుసు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఎట్లా ఇన్వెస్టిగేట్ చేస్తారో. పది కోట్ల వీళ్ళు ఈ ప్రివెన్షన్ ఆఫ్ ట్రాప్ కాకుండా పీసీ అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద వీళ్ళను డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ కేసు పెట్టి వీళ్ళను మరి లోపలికి పంపించిండ్రు. ఏం చెప్పాలనుకున్నాడు రేవంత్ రెడ్డి దీని ద్వారా? బిడ్డ, పీసీ ఘోష్ కమిషన్ జరుగుతూ ఉన్నది, మీరెవ్వరు కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు ఫేవరబుల్గా మాట్లాడకూడదు, మాట్లాడితే మీ పరిస్థితి కూడా అవుతుంది. సైమల్టేనియస్గా ఇంకొకటి జరిగింది.
విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సైమల్టేనియస్గా ఒక ఎంక్వైరీ చేసి పంతొమ్మిది మంది ఇంజనీర్ల మీద క్రిమినల్ కేసు పెట్టండి అని చెప్పి కూడా ఆర్డర్ ఇచ్చిండ్రు. ఇంకా ఇందులో పీసీ ఘోష్ కమిషన్లో ఇంకొక విచిత్రమైన విషయం ఏంటయ్యా అంటే, వీళ్ళందరినీ ఇంట్రాగేట్ చేసిండ్రు పీసీ ఘోష్ కమిషన్, ఒక్కరిని మాత్రం వదిలేసిండ్రు. ఆ ఒక్కరు ఎవరయ్యా అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్ మహదేవ్పూర్. మీరు తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా గమనించాలి ఈ విషయాలను, ఇది మామూలు విషయం కాదు. National Dam Safety Authority report మొత్తం నేను చదివాను. అందులో ఎక్కడ కూడా ఆ పేలుళ్ళ గురించి కానీ ఆగంతకుల గురించి కూడా ప్రస్తావన లేదు. P C Ghosh commission terms of రెఫరెన్స్లో ఎక్కడ కూడా ఆ మొదటి పేజీలో ఇచ్చిన జీవోలో ఉండే ఆరు పాయింట్లలో ఎక్కడ కూడా ఈ పిల్లర్ నెంబర్ ట్వంటీ ఎందుకు కుంగిపోయింది అని, ఎందుకు వై అనే దాని మీద ప్రశ్న లేదు. ఇరెగ్యులారిటీస్ ఎందుకు జరిగినాయి, నెగ్లిజెన్స్ ఎందుకు జరిగింది, దాని మీదనే ఉపరితలం అంటే దీని అర్థం ఏందయ్యా అంటే సూర్య అట్లనే పీసీ ఘోష్ కమిషన్ ఎక్స్వైజీ అని చెప్పి వాళ్ళు లాస్ట్గా వీళ్ళు వీళ్ళు అవినీతి ఆరు కోట్ల అవినీతి జరిగింది అది తీసుకురండి ఏవో చెప్పారు. అంటే దీని అర్థం ఏంటంటే సూర్యుడు తూర్పుననే ఉదయించును, పడమరనే అస్తమించును అనేది ప్రపంచానికి తెలిసిన ఆన్సర్, ప్రకృతి సూత్రం. ఇప్పుడు ఉపాధ్యాయుడు ప్రశ్న ఏం అడుగుతున్నాడు, సూర్యుడు ఉదయం ఎటువైపు నుంచి ఉదయించును? విద్యార్థి ఏం చెప్తాడు, తూర్పు నుంచే ఉదయించని చెప్తాడు. ఇవాళ Revanth Reddy answer already P C ఘోష్కి ఇచ్చేసిండు. నువ్వు కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, లేకపోతే అప్పుడు పనిచేసిన అధికారుల మీద, వీళ్ళందరి మీద నువ్వు నెగిటివ్ రిపోర్ట్ రాయాలి, ఇగో వీళ్ళందరూ ఇట్లా అక్రమాలు చేసి నన్ను రాయాలి, దీని వెనుక తుమ్మిడిహట్టి నుండి ఇటువైపు బ్యారేజ్ మార్చడానికి ఈ విధంగా ఉన్నది, దీని వెనుక ఏదో బదలా ఉన్నది అని చెప్పి నువ్వు రాయాలి అని చెప్పి రాసిండు. ఆయన అదే విధంగా ఇచ్చిపోయాడు. అదర్వైజ్ నువ్వు ఈ పిల్లర్ నెంబర్ ఇంత ప్రతిష్టాత్మకమైన బ్యారేజు, ఐదు వందల సంవత్సరాల వరదను కూడా తట్టుకున్న బ్యారేజు, ఐదు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా నడిచిన ప్రాజెక్టు, ఆ అక్టోబర్ ఇరవై ఒకటి నాడు కేవలం ఇరవై ఐదు వేల క్యూసెక్కులు జరుగుతున్నప్పుడే ఎందుకు ఒకటే పిల్లరు ఎందుకు కుంగిపోతుంది అనే ప్రశ్న అడుగుంటే ఆన్సర్ డిఫరెంట్గా వచ్చేది. నువ్వు ఎంతసేపు ఎక్కడ ఇరెగ్యులారిటీ జరిగినా, ఆపరేషన్ మెయింటెనెన్స్లో ఇరెగ్యులారిటీ జరిగినాయా, లేకపోతే ఇంకెవరైనా డబ్బులు తీసుకున్నారా, వీటి మీద మాకు నివేదిక ఉందంటే ఆయనకు ఆన్సర్ ముందరనే చెప్పిండ్రు. ప్రశ్నలు ఆయన ఆ విధంగానే వేసుకున్నాడు, ఆ విధంగానే ఆన్సర్లు వచ్చినాయి. ఆ రిపోర్ట్ను ఇవాళ ఇచ్చేసిండు. దీనికి వెనక బడే బాయ్ చోటే బాయ్. ఇవాళ నిన్న ఒక పాల్వాయి హరీష్ బాబు అనే సిర్పూరు బీజేపీ ఎమ్మెల్యే, ఆయన డాక్టర్ ఎట్లా అయిండో నాకైతే ఇప్పటికి కూడా సమజ్ లేదు. ఆయన డిగ్రీని డెఫినెట్గా వెరిఫై చేయాలి డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుది. ఆయన అంటాడు ఏసీబీ అధికారులు రెండు వందల కోట్ల రూపాయలు ఒకటే సీ ఇంట్లో దొరికినాయి అంటాడు. అయ్యా హరీష్ బాబు గారు, మీరు ఒకసారి సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. మీరు హల్యూసినేషన్స్ గురవుతున్నారు, మీ మతి భ్రమించి మాట్లాడుతున్నారు.
వీళ్ళ మొత్తం మూడు కేసుల్లో, ఏసీబీ కేసుల్లో ఈ ముగ్గురు సీఈల సోకాల్డ్ ఏసీబీ ఎఫ్ఐఆర్లో ఇచ్చిన అక్రమ ఆస్తుల సోకాల్డ్ అక్రమ ఆస్తుల చిట్టా మొత్తం కలిపితే ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంది వాళ్ళకు. మీరు మీ సిర్పూరు కాగజ్ నగర్లో ఆ పేద ప్రజలందరినీ దోచి వాళ్ళ ప్రాణాలతో ఆడుకొని ప్రజా లైఫ్ కేర్ అనే హాస్పిటల్ పెట్టి ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థను మొత్తం నాశనం చేసి అందరూ పేషెంట్లు కూడా మీ హాస్పిటల్కి రావడానికే మీరు వేస్తున్న సోకాల్డ్ కుట్ర, మీ నరేంద్ర మోడీని కూడా మోసం చేసి ఆయుష్ కేంద్రాలను కూడా బంద్ పెట్టి అందరు కూడా మీ ప్రజా లైఫ్ కేర్ హాస్పిటల్కి వచ్చే కుట్ర ముందు ఇది చాలా చిన్నదనిపిస్తున్నది నాకు. మీరు సిగ్గు లేకుండా అసెంబ్లీలో హరీష్ బాబు గారు మీరేం మాట్లాడతారు? ఒక సిఈ దగ్గర రెండు వందల కోట్లు దొరికిందా? ఏ లోకంలో ఉన్నావు నాన్న నువ్వు? సో వీళ్ళకి మొత్తం కలిపి ఏసీబీ వాళ్ళు రాసిందే ఇరవై ఐదు కోట్ల. ఇరవై ఐదు కోట్లు వాళ్ళు చూపించింది ఒక్కొక్క తేడా ఎంత ఉంది? ఈ నూనె శ్రీధర్కి వచ్చేసి రెండున్నర కోట్లు, అదేవిధంగా భూక్యా హరిరామ్కు మూడున్నర కోట్లు. అంటే బీజేపీ నాయకులతోని కూడా పీసీ రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యి ఈరోజు కాళేశ్వరం ఒక కుంభకోణంగా చూపించి దీని మీద రాత్రి అందరూ ప్రజలు నిద్రపోతున్నప్పుడు సిబిఐకి ఆర్డర్ చేసిండ్రు. ఇలా మేము మళ్ళీ అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి నీకు నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు సిట్టు ఏర్పాటు చేయాల్సింది crime number one seventy four by twenty twenty three of Mahadevpur police station. తొంభై నాలుగు వేల కోట్ల ప్రాజెక్టులో కేవలం పదిహేను కోట్ల రూపాయల విలువైన ఒక్క పిల్లరు కుంగిపోతే ఆ పిల్లరు కుంగిపోయింది కాదు, దాన్ని ఎవరో పేల్చేసిండ్రని బలమైన సాక్ష్యాధారాలతో మేమందరం చెప్తే నువ్వు దాని మీద సిట్టేయాల్సింది. దాని వెనుకున్న అగంతకులు ఎవరు అని ఆ ఇంజనీర్ ఇచ్చిన కంప్లైంట్ మీద సిట్టేయాల్సింది, దాని మీద ఎంక్వైరీ చేయాలి. National Dam Safety Authority Teesta project మొత్తం వాటర్లో కొట్టుకొని పోతే అక్కడికి పోని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆగ మేఘాల మీద ఇక్కడికి వచ్చి అక్రమాల రిపోర్టును, అసత్యాల పుట్టగా మారిన రిపోర్టును ఇస్తే దాని మీద ఎంక్వైరీ చేయాలి. ఆ రోజు కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజీ చుట్టూ మోగిన వందలాది మంది ఫోన్లు, ఆ కాల్ డీటెయిల్స్ తీసుకొని ఆ కాల్ డీటెయిల్స్ తీసుకొని ఎందుకు హైదరాబాద్ నగరంలో ఉండే మీలాంటి నాయకులు రేవంత్ రెడ్డి, గంగాపురం కిషన్ రెడ్డి, బండి సంజయ్, మిగతా ప్రతిపక్షాల నాయకులకి ఏమన్నా లింక్ ఉందా అని పోలీసు వాళ్ళు పరిశోధించకపోవడం మీద ఈరోజు ఒక సిట్ వేయాలి, దాని మీద పరిశోధన జరగాలి. అది జరగలేదు.
ఈరోజు నిజంగా తెలంగాణ ప్రజలకు నేను మళ్ళీ చెప్తున్నా, నిజంగా నిజంగా సిబిఐ ఎంక్వైరీ ఏదైనా జరగాలంటే యూరియాను బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్న కాంగ్రెస్ బీజేపీ నాయకుల మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకు దొరకాల్సిన యూరియా బస్తా ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలకు బ్లాక్ మార్కెట్లో దొరుకుతుంటే ఒక విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ పోతలేదు, ఒక డిఆర్ఐ పోతలేదు, ఒక ఈడీ పోతలేదు, ఒక సిబిఐ వస్తలేదు. దాని మీద నీకు దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేయండి. కేవలం పది కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న శోధా కన్స్ట్రక్షన్స్ అనే ఒక సంస్థ అమృత్ టెండర్స్లో వెయ్యి కోట్ల టెండరు దక్కించుకున్న వైనాన్ని మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు పోయి కేంద్ర అర్బన్ మినిస్టర్ జగదీష్ ఖట్టర్ గారికి స్వయాన ఆధారాలతో సహా వివరిస్తే ఒక ఈడీ రాదు, ఒక సిబిఐ కేసు రిజిస్టర్ చేయదు. సోమోటో చేయొచ్చు కదా మీకు నిజంగా నిజాయితీ ఉంటే. దాని గురించి ఏ హరీష్ బాబు మా ఏ ఏ హరీష్ బాబు మాట్లాడు, ఏ బీజేపీ నాయకుడు మాట్లాడు, ఏ నాయకుడు మాట్లాడు. నిజంగా ఎంక్వైరీ జరిగితే ఆ శోధా కన్స్ట్రక్షన్స్ కుంభకోణం ఇది జరగాలి. సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో రైస్ రైస్ మిల్స్లోనే ఉంటుంది, జాగ్రత్తగా గమనించాలి ప్రజలు. రైస్ అంతా కూడా రైస్ మిల్స్లోనే ఉంటుంది. కానీ నాలుగు ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ చేసినట్టుగా ఫేక్ ట్రాన్స్పోర్ట్ బిల్స్ సృష్టించి పదకొండు వందల కోట్ల రూపాయలు అక్రమంగా దొబ్బిన దాన్ని ఈడీకి మా నాయకులు సుదర్శన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళందరూ గంగుల కమలాకర్ గారు, వీళ్ళందరూ పోయి ఇస్తే కూడా ఇంతవరకు ఈడీ కనీసం ఎంక్వైరీ కూడా చేయలేదు. దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. డిపిఆర్ లేకున్నా, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతి లేకున్నా, Ministry of Environment and Forest అనుమతి లేకున్నా అప్పనంగా నాలుగు వేల కోట్ల రూపాయల కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ టెండర్లను ఎక్సెస్ కోట్ చేసిన మేఘా కృష్ణారెడ్డి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే రాఘవ కన్స్ట్రక్షన్స్, మెగా కన్స్ట్రక్షన్స్ వీళ్ళకు అప్పగించిన దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అని చెప్పి పన్నెండు వేల కోట్ల ప్రాజెక్ట్ అని చెప్పి ఇంతవరకు పది ఇంచుల భూమి కూడా తవ్వకుండా పేద ప్రజలను మోసం చేసిన దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. నూట ఐదు మంది పిల్లలు గురుకుల పాఠశాలలో చనిపోతే వాళ్ళ పొట్టలో పడాల్సిన కోడిగుడ్లను ఆరు వందల అరవై కోట్ల రూపాయల కుంభకోణం చేస్తే దాని గురించి ఎవరు మాట్లాడలేదు. దాని గురించి సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఎనభై తొమ్మిది రూపాయలకు కిలో శనగలు మార్కెట్లో దొరుకుతుంటే అదే ఎనభై తొమ్మిది రూపాయల శనగలను ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు, గురుకుల పాఠశాలల విద్యార్థులకు, హాస్టళ్లకు నాలుగు వందల యాభై రూపాయలు కేజీగా కోట్ చేస్తూ టెండర్ల నోటిఫై చేసిన ప్రక్రియ మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి. తెలంగాణ ప్రజల ఆస్తులను పట్టపగలే దోచుకుంటున్న వ్యవస్థ మీద ఈరోజు సిబిఐ ఎంక్వైరీ జరగాలి. దాని మీద జరగడం లేదు. కేవలం అంత గొప్ప ప్రాజెక్టుని కేసీఆర్ గారి మీద కసితోని, పగతోని, ద్వేషంతోని, తెలంగాణ ప్రజల మీద పగతోని, వివక్షతోని ఆంధ్రలో ఉండే తన రాజకీయ గురువు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఆంధ్ర ప్రాంత పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద గొప్ప ప్రేమతోని ఇలా తెలంగాణను దే రేవంత్ రెడ్డి దోచిపెడుతున్నాడు. ఆ విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించాలి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, నిజంగా రేవంత్ రెడ్డి గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ రెండు సంవత్సరాల్లో వెంటనే ఆ పదిహేను కోట్ల రూపాయలు పెట్టి ఆ పిల్లర్ ట్వంటీని రిపేర్ చేసి ఉండేవాడు. లేకపోతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పినట్టుగా ఆ బ్లాక్ నెంబర్ సెవెన్ రెండు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి రిపేర్ చేసిండేవాడు. అది రిపేర్ చేయడం లేదు. ఎందుకు? బనకచర్లకు సాయం చేయాలి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని రూపుమాపాలి. నేనే ఉండాలి, మొత్తం వ్యవస్థ అంతా నా దగ్గరికి రావాలి, లేకపోతే మా boss big boy Narendra Modi దగ్గరికి పోవాలి. ఇలా ఎంత హాస్యాస్పదంగా ఉన్నదంటే రాహుల్ గాంధీ ఆయన అంటాడు ఈడీ, సిబిఐ, IT, DRI అంటే directorate revenue intelligence, income tax department, enforcement directorate, central bureau of investigation, ఇవన్నీ కూడా ఆపోజిషన్ ఎలిమినేషన్ ప్రోగ్రాంలో భాగంగా నరేంద్ర మోడీ ప్రయోగిస్తున్నాడు ఆపోజిషన్ పార్టీస్ మీద అంటాడు. అదే రాహుల్ గాంధీ పార్టీకి చెందిన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఇదే తెలంగాణలో రెండు రోజుల క్రితం కూడా సురవరం ప్రతాప్ రెడ్డి సురవరం ప్రతాప్ రెడ్డి సంస్మరణ సభలో ఈడీ సారీ సురవరం సుధాకర్ సుధాకర్ రెడ్డి గారి సంస్మరణ సభలో ఈ మాట అన్నారు. మీరు దయచేసి వినండి. ఇది
కానీ ఈనాడు అధికారంలో ఉన్న పెద్దలు ఎన్నికలు వస్తున్నాయంటే మొట్టమొదట వాళ్ళ అనుబంధ విభాగాలైన ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐలను పంపిస్తారు. ఉన్న వాళ్ళని అందరినీ కూడా అష్ట దిగ్బంధం చేయండి అని, ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ ను పంపిస్తారు, వాళ్ళకు వ్యతిరేకంగా వేసే ఓట్లను తొలగించమని. ఇది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి దేశ రాజకీయాలు ఈరోజు కొనసాగుతున్నాయి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే సమాధానం చెప్పాలి. రెండు రోజుల క్రితమేమో ఆయన్నే అన్నాడు, ఇవాళ ఆయన్నే సిబిఐకి ఈ కేసును రెఫర్ చేసిండు. మేము మళ్ళీ రిపీట్ చేస్తున్నాం, ఇది తెలంగాణ ప్రజలను గోదావరి జలాల మీద ఉన్న వాళ్ళకున్న పూర్తి హక్కులను కాలరాచే కుట్ర. దీని స్క్రిప్టు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, రేవంత్ రెడ్డి గారు ముగ్గురు కలిసి ఆడుతున్న నాటకం.